అందరికి నమస్కారం. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ఏదైతే ఉందో అది కార్పొరేట్ కూటమి. ఈ కూటమి నిజంగా ప్రజల కోసం ఏర్పడిన కూటమే అయితే గనక ఈ రోజున ప్రజా సమస్యల్ని గాలి కొదిలేసి కార్పొరేట్ సంస్థల కొమ్ము కాసే పని చేయరు. ఇలా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, నిన్న చెలో మెడికల్ కాలేజ్ అన్నటువంటి ఒక కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ చేసినటువంటి ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థినులు, సంఘాల నేతలు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా అందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క బాధని, మీ గవర్నమెంట్ మీద వారికి ఉన్న ఒక కోపాన్ని మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చెయ్యొద్దు అంటూ పెద్ద ఎత్తున ఉద్యమించే క్రమంలో మీరు చేసింది ఏంటయ్యా అంటే హౌస్ అరెస్టులు, మార్గ మధ్యలో నిర్బంధనలు, అడ్డుకట్టలు వేయడాలు, కొంతమంది నేతలనైతే పక్క రాష్ట్రాల పోలీసుల చేత కూడా మీరు అరెస్టులు చేయించి మళ్ళీ వెనక్కి తీసుకెళ్లిన సంఘటనలు చాలానే చూసాం. అలాగే మచిలీపట్నంలో తీసుకున్నట్లయితే కనుక పేరు నాని అన్నగారి మీద, అలాగే ఆ ఊర్లో ఉండేటువంటి వారి మీద 400 మందిపై మీరు అక్రమంగా నిన్న కేసులు పెట్టారు. అంటే మీకు ఎంతసేపు కూడా కార్పొరేట్ సంస్థలు వాళ్లే ముఖ్యం, ప్రజలు ఎలా పోయినా కూడా మీకు అసలు అనవసరం, మీకేం పట్టదు అన్న విషయాన్ని మళ్ళీ నిన్న మీ యొక్క స్వభావంతో మీరే రుజువు చేసుకున్నారు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సంక్షేమమే లక్ష్యంగా, పేదల అభివృద్ధి ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గవర్నమెంట్ పనిచేస్తే, ఈ రోజున మీరు కేవలం కార్పొరేట్ సంఘాల కోసం, కార్పొరేట్ శక్తుల కోసం మాత్రమే మీరు పనిచేస్తున్నారు. ఈ రోజున ఎలాగో ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ భూముల్ని మీకు నచ్చిన వాళ్ళకి మీకు నచ్చిన రేట్లకి కట్టబెట్టుకుంటున్నారు. అరే, ఒక కనీస అవసరం విద్య, వైద్యం, పేదవాడికి కనీస అవసరమైనటువంటి ఈ విద్య వైద్యాన్ని కూడా మీరు ఈ రోజున ప్రైవేటీకరణ చేసేయాలి అంటూ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా ప్రజాక్షేమం కోరే నిర్ణయం కాదు, పేదల పక్షాన్ని నిలిచే నిర్ణయం కాదు అని మరొకసారి మీకు గుర్తు చేయాల్సిన పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ఎంతైనా ఉంది. 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే అవి మేం తీసుకొచ్చామంటూ మీరు అబద్ధాలు ప్రచారాలు చేస్తారు. ప్రజలందరికీ తెలుసు. ఇంకొక కూటమి నేత కాలేజీల దగ్గరికి వెళ్ళి ఇది ఐసీయూఆ, ఇది ఆపరేషన్ థియేటరా అంటూ మాట్లాడతారు ఆవిడ. మీరు కాదా పనులు ఆపేయాలి అంటూ జీవో జారీ చేసింది మీరు కాదా? అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి మెడికల్ కాలేజీల పనులు ముందుకు వెళ్ళడానికి వీల్లేదు ప్రభుత్వ పరంగా అంటూ జీవో ఇచ్చింది మీరు కాదా? మరి ఈ రోజున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అడిగేటువంటి ప్రశ్నలకి ఒక్క ప్రశ్నకి మీ దగ్గర సమాధానం లేదు.
పేదల క్షేమం కోరి పేదవాళ్ళకి వైద్య విద్య దూరం అవ్వకూడదు అంటూ మా విద్యార్థి నేతలు గాని ప్రజల్లోంచి వాలంటరీగా వాళ్ళంతటి వాళ్ళు రోడ్ల మీదకొచ్చి డాక్టర్ కావాలన్న మా కలలను దూరం చెయ్యొద్దు అంటూ చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తే వారిపై మీరు జులిపిస్తున్న ఈ జులు ఏదైతే ఉందో అది కొన్నాళ్లు మాత్రమే అని మీరు గుర్తుపెట్టుకోవాలి. పేద మధ్య తరగతి వర్గాల్లో కడుపు మండి ఈ రోజున రోడ్డు మీదకి మాత్రమే వచ్చారు. ఇంకొక అడుగు వాళ్ళు ముందుకేస్తే మీ కూటమి ప్రభుత్వం కూలక మాందు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ రోజైతే పేదవాడి గుండె మండుతుందో ఆ రోజే మీ కూటమికి ఆఖరి రోజు అవుతుందన్న విషయం మరొకసారి మీకు గుర్తు చేస్తూ, ఎంతటి ఇబ్బందులు ఎదురైనా, ఎంతమంది ఆపినా, ఎన్ని కేసులు పెడతామని బెదిరించినా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ నిన్న చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క సంఘాల నేతలకి, ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మీ చదువు కోసం, మీ కాలేజీల కోసం, మీ ఆరోగ్యం కోసం, మీ భవిష్యత్తు కోసం మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది అన్న ధైర్యంతో మీరు వేసిన ఒక్కొక్క అడుగు రేపొద్దున మీ భవిష్యత్తుని మార్చేసేదిగా చేస్తుందని మీరు నమ్మారు. మీరు వేసిన ఆ ఒక్కొక్క అడుగు కూటమి గుండెల్లో గుబులు పుట్టించింది. ఇలాగే కలిసి పోరాడదాం, ఇలాగే ప్రశ్నిస్తూ ఉందాం ప్రభుత్వాన్ని. మనకి జరగాల్సిన న్యాయం, మన హక్కు, దాన్ని మనం జరిపించుకుందాం. కార్పొరేట్ కూటమి నాయకులారా, ఖబర్దార్, మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. Make Andhra great again with Jagan అన్న. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.